నమస్కారం అండి, welcome to DORISH T V. ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకోబోతున్నాం. ఎవరంటే గట్టిగా మనం రోజుకు ఒక పదమూడు కిలోమీటర్లు ప్రయాణించలేము. అలాంటిది మనకి పదమూడు వందల కిలోమీటర్లు అంటే కాకినాడ నుంచి కాశీ వరకు ఒక వ్యక్తి కాలినడకన వెళ్తున్నాడు. ఈ ప్రయాణం వెనుకున్న భక్తి శ్రద్ధలు మరియు స్ఫూర్తిని మనం అతన్ని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే స్వామి, మీ పేరేంటండి?
ఓలేటి దుర్గాప్రసాద్ అండి.
ఆహా.
జీ మూలపాలెం నుంచి బయలుదేరాను.
మీరు మీ వయసు అండి?
నాది ఫార్టీ త్రీ అండి, ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్.
మీరు ఇప్పుడు ఇలా ఎందుకు చేయాలనిపిస్తుందండి
హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలని నరేంద్ర మోడీ గారిని అనుసరించి ఇవన్నీ మనం చేయడానికి ఇది రెండోసారి అండి.
దీనికి?
మేము ముందుసారి సైకిల్ వేసుకుని వెళ్ళాం, పదమూడు రోజులు పట్టిందండి.
ఆహా. ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నారు స్వామి?
జీ మూలమల నుంచి మొదలు పెడుతున్నాం సార్ స్టార్టింగ్.
ఆహా.
ఎదురులంక అవతల యానం దాటిన తర్వాత జీ మూలపాలెం నుంచి మొదలు పెడుతున్నాం స్వామి.
ఇప్పుడు మధ్యలో వస్తుండగా ప్రేక్షకులు చూసిన వాళ్ళు లేకపోతే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళ స్పందన ఎలా ఉంది స్వామి?
స్పందన చాలా బాగుంది స్వామి. మమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా స్పందన.
ఆహా. మీరు ఎన్ని రోజులైంది స్వామి? బట్ ఇది రెండో రోజు.
ఇది రెండో రోజు స్వామి. ఇది
సో ఇక్కడ నుంచి మీరు ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయ్యి మీరు ఎన్నాళ్ళకి వెళ్తారని ఏమన్నది ఐడియా ఉందా?
మేము కరెక్ట్గానే ముప్పై ఐదు రోజుల్లోకి వెళ్తానికి అనుకుంటున్నామండి మీ స్వామి.
ముందు సైకిల్లో ఎంత పదమూడు రోజులు బట్టి అంటే మీ ఊరు నుంచి డైరెక్ట్ కాశీలో వెళ్తారు.
పదమూడు రోజులు పట్టింది స్వామి కా కాశీ వెళ్ళింది.
మీరు వెళ్ళాలని చెప్పి మీకు ఎందుకు అనిపించింది స్వామి నిజంగా?
ఇంక హిందూ సాంప్రదాయం గురించి అంటే శివయ్య గురించి మొత్తం శివయ్యని నమ్ముకున్నా కానీ నాకు అంత బాగుందని ఇంకా శివయ్యతోటి
అంటే ముందు సైకిల్ మీద వెళ్ళడం వల్ల మీకు ఏమన్నా మంచి లేకపోతే ఇలాంటిది ఏమైనా జరిగిందా స్వామి?
మంచిగా బాగా జరిగిందండి నాకు. నేను ఎంతో చెడుగుండు కానీ ఏంటంటే మంచిదనంలో అని ఉంటుందని నడిచి వెళ్ళాలనిపిస్తుంది స్వామి నాకు.
మీరు మరి వెళ్ళేటప్పుడు మిగతా భక్తులు కానీ వాళ్ళు ఏమైనా సహాయం సహాయం చేస్తున్నారా?
చాలా చేస్తున్నారు స్వామి.
ఎలాంటి సహాయం చేస్తున్నారండి?
డ్రింక్స్ ఫ్రూట్స్ అని మొత్తం మొత్తం అన్నిటికీ మనకు చాలా బాగా చేస్తున్నారు స్వామి.
ఆహా. ముందు వెళ్ళినప్పుడు కాశీ పదమూడు రోజులు వెళ్ళారా?
వెళ్ళాం స్వామి పదమూడు రోజులు స్వామి.
అక్కడికి వెళ్ళాక మీరు దర్శనం చేసుకుని మళ్ళీ
మేము అక్కడ పదకొండు రోజులు ఉండి దర్శనం చేసి పదకొండు రోజులు ఉండి ట్రైన్ మీద సైకిల్ వేసుకుని వచ్చాం స్వామి.
ఆహా. అంటే ఇప్పుడు వెళ్ళడం వరకే, మళ్ళీ వచ్చేటప్పుడు మామూలుగా ట్రైన్కి వచ్చారు.
సైకిల్ మళ్ళీ రిటర్న్ తెచ్చాం సార్. ట్రైన్ మీద వచ్చేస్తాం స్వామి.
మీకు ఈ ప్రయాణంలో ఎదురైన కష్టాలు ఏమైనా ముందు వెళ్ళినప్పుడు సైకిల్ వేసుకెళ్ళినప్పుడు?
ఏమి లే ఏమి లేదండి అస్సలండి.
ఆహా.
చాలా సులువుగా వెళ్ళి వచ్చేసామండి. మాకు
మరి ఎక్కడ పడుకోవడం కానీ ఎక్కడ
పడుకోవడం అంటే ఇప్పుడు ముప్పై కిలోమీటర్ల టార్గెట్ అండి. ముప్పై కిలోమీటర్ల టార్గెట్ వేసుకుని ఎక్కడ దొరుకుతుందో గుడి మంచి గుడి చూసుకొని గుళ్ళో పడుకుని స్నానం చేయడానికి బాగా వీలు కానీ భోజనాలు దొరికితే చేస్తామండి, లేకపోతే ఫ్రూట్స్ అండి.
గుడిలోనే పడుకుంటారు. మరి భోజనాలు అవి?
ఇంకా ఫ్రూట్స్ అంటే అడ్జస్ట్మెంట్ అండి.
ఆహా.
మనం వెళ్ళే వరకు కూడా
మీరు వెళ్ళే వరకు కూడా మరి ఉత్తి ఫ్రూట్స్ తింటుంటే ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉంటుందా?
ఈ ఇబ్బంది ఏమి ఉండలేదండి. మొత్తం దొరికితే పొద్దున్న టిఫిన్ దొరుకుతుందా టిఫిన్ తినేసాను. ఇంకా ఇంకా అంతా శివయ్య ఉన్నాడు అంతే స్వామి.
ఆహా. అంతేనండి. మరి వాతావరణం ఏమైనా సహకరించకపోతే ఇప్పుడు వర్షాలు అలాంటివి ఏమైనా పడితే ఎలా స్వామి?
వర్షాలు అయిన పడితే మేము క్యాంపింగ్ టెంట్ ఉంది స్వామి. వర్షం మంచి ఆగా స్వామి మామూలుగా నాతో పాటు మాలేసుకోకుండానే వస్తున్నా వస్తున్నాడు స్వామి.
ఆహా. మీరు ఒక్కడే వెళ్తారా, మీతో పాటు ఎవరన్నా వస్తారా? ఇలా వచ్చింది వర్షం. ఆహా.
ఆ స్వామి ఎక్కడ దాకా వస్తాడో చూసి ఇంకా
ఆహా. ఆయన కూడా మీతో?
నడుస్తానని చెప్తున్నాడు స్వామి.
ఆహా. ఇప్పుడు ఈ రెండు రోజులు ఆయన మీతో ఉన్నాడండి?
అన్నవారాన్నే ఒకవేళ రెండు రోజులు మాతో ఉన్నాడు స్వామి. స్వామి
ఇంకెవరన్నా ఆయన ఒక్కటే సరిపోతుందా?
ఆయన ఒకడంటే మామూలు.
ఇప్పుడు మీలాగే ఇంకెవరన్నా సరే ఇలా చేయాలని మీరు చూసారా లేకపోతే?
ఇప్పుడు చేయాలంటేనే అప్పుడు ఆల్రెడీ ఇరవై రెండో తారీఖునే ఒక ఎనమండుగురు సైకిల్ మీద బయలుదేరుతున్నారండి. నా దగ్గర జాయిన్ అవుతారండి. ఇప్పుడు ఛత్తీస్గఢ్ వెళ్ళేటప్పటికనే ఆల్రెడీ నాతో జాయిన్ అయ్యి అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ నాతోటి పాదయాత్ర
మరి అలాగ అందరూ సైకిల్ వెళ్ళినప్పుడు, అలా సైకిల్ వెళ్ళినప్పుడు మీరు మాత్రం ఎందుకు ఇలాగ?
ముందు వేసుకొని నేను పాదయాత్ర చేయాలని నేను అనుకున్నానండి. వాళ్ళని మళ్ళీ సంవత్సరం సైకిల్ వేసుకుని అలా మామూలు ఆల్రెడీ నేను సతీష్గఢ్ దాటేటప్పుడు వస్తారు, జాయిన్ అవుతారండి హనుమంతుడు గారు.
చివరగా మీ KashiYatra సాగాలని చెప్పి ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
Like, subscribe, press the bell icon.